నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అనాథ పిండికుడు గురించి చెప్పుకుంటూ ఉన్నాం ఇంతకుముందు కూడా. సో ఈరోజు కూడా అదే కంటిన్యూ చేస్తున్నాం. అనాథ పిండికుడు బుద్ధుణ్ణి కలవడం, ఆ తర్వాత సోతాపత్తి ఫలాన్ని పొందడం, భిక్షు సంఘం వస్తూ ఉండగా, అంటే భిక్షాటనికి వస్తూ ఉండగా చూసి చాలా సంతోషపడతాడు. అలా పులకించిపోయిన అనాథ పిండికుడికి ఆ రాత్రి కంటి మీద కునుకు పట్టలేదు. ఆ మరుసటి ఉదయం భగవానుడు తానిచ్చే భిక్ష కోసం మరలా వస్తాడు. అంతటి భిక్షు సంఘం అంటే భిక్షు సంఘం కోసం వైశాలిలో ఏదో ఒకటి చేయాలి. ఈ ఆలోచనలతో ఆయనలో దాన ప్రేరణ మేల్కొంది. శరీరంలోని అణువణువు పులకించిపోయింది. ఏదో అదృశ్య అపూర్వ అమృతధారతో తన అంతరంగం అభిషిక్తమైంది. ఇలా ఆ విషయాన్నే మళ్ళీ మళ్ళీ దానం గురించి ఆలోచించడం, ఇంకా మానసిక ప్రశాంతతను పొందడం. సో అతడికి కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా బుద్ధ భగవానుడే కనబడుతూ ఉన్నట్లుగా అనిపించేది. ఇలా ఆ రాత్రంతా కూడా ఇంకా నిద్రపోలేదు. అయితే వాళ్ళ బావ వచ్చి అనాథపిండికుడిని చూస్తాడు. చూసి, నిన్న నిద్రపోలేదు, ఈరోజు నిద్రపోలేదు అంటే ఇలా చెప్తాడు. బావ, నా జీవితం అంతా నిద్రైపోయాను, ఈరోజే మేల్కొన్నాను, నా కళ్ళు తెరుచుకున్నాయి, నాకు మెలకువ కలిగించిన భగవానుని పరిచయం చేసినందుకు మీకు ఎంతో కృతజ్ఞతను. నాకు మీ వల్ల ఎంతో లాభం చేకూరింది, అపురూపమైన త్రిరత్నాల పరిచయ భాగ్యం కలిగింది. అయితే నేను ఇంకా మహాభాగ్యాన్ని పొందాలి అనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు చేసిన ఎన్నో దానాల వల్ల వచ్చిన పుణ్యం అంతంత మాత్రమే. కానీ ఈరోజు రేపు భగవానునికి ఇచ్చే భిక్ష మహాపుణ్యదాయకమైంది. అయితే ఈరోజు మీ నౌకర్లంతా భగవానుని భిక్ష చేకూర్చడానికి శ్రమించి అలసిపోయారు. మరలా రేపు నేనిచ్చే భిక్షకు పరిశ్రమ చేయడానికి వారు కష్టపడవలసి ఉంటుంది. ఇదే నా చింత అని అనాథ పిండికుడు వాళ్ళ బావమర్దితో చెప్తాడు. అందుకు ఆ వ్యాపారస్తుడు, బావ, నా దాసాదాసీలు, నౌకర్లు, చాకర్లు అందరూ భగవానుని కోసం, ఆ భిక్షు సంఘం కోసం భిక్షను, అతిథి ఏర్పాట్లను ఎంతో ఇష్టంగా మనస్ఫూర్తిగా చేశారు.
కనుక వారికి కష్టం కానీ అలసట కానీ ఉండదు. వారు రేపటి భిక్షా కార్యక్రమాలను కూడా ఎంతో ఇష్టంగా, కష్టం లేకుండా ఉత్సాహంతో చేయగలరు. ఈ విషయంలో మీరు చింతించవలసిన పని లేదు. ఇంకా బావా, నేను ఒక మాట చెప్తాను వినండి. రేపు భిక్ష మీరు ఇస్తారు కాబట్టి ఆ పుణ్యం మీదే. మీరు మా అతిథులు కనుక ఆ ఖర్చంతా నేను భరిస్తాను, మీరు కాదనకండి అని విన్నవించుకున్నాడు. కానీ అందుకు అనాథపిండికుడు అంగీకరించలేదు. ఇలా వారు మాట్లాడుకుంటూ ఉండగా అనాథపిండికుని చెల్లెలు, ఆయన బావగారి చెల్లెలు, ఇంకా కొందరు ముఖ్యమైన బంధుగణం ఆ అతిథి గృహానికి వచ్చారు. ఏర్పాట్ల విషయం చర్చించుకున్న తరువాత సంఘం విషయం వచ్చింది. అగ్నిహోత్రుడైన ఉరువేల బ్రాహ్మణులు, ఉరువేల కశ్యపుడు, నది కశ్యపుడు, గయా కశ్యపుడు తమ గడ్డాలను మీసాలను తీసివేసి శ్రమణ భిక్షువులై సంఘ ప్రవేశం చేసిన సంగతి వీరి ప్రస్తావనకు వచ్చింది. ఆ సంగతి విన్న అనాథపిండికుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అగ్నిహోత్రులైన బ్రాహ్మణ సోదరులు మగధలోనే కాకుండా వైశాలిలో కూడా వీరు పరమ పూజ్యులు. వారి సంగతి ఆయన విని ఉన్నాడు ఇంతకుముందు అనాథపిండికుడు. అంతటి వారే భగవానుని శిష్యులయ్యేసరికి ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఇంకా మగధలో ప్రసిద్ధ ఆచార్యుడైన సంజయుని ఇద్దరు ప్రముఖ శిష్యులైన సారిపుత్రుడు ఇంకా మహామొగ్గలానుడు కూడా భగవానుని అగ్రశ్రావకులయ్యారని, వారితో పాటు సంజయుని శిష్యగణం అంతా 250 మంది సంఘంలో ప్రవేశించారని వారు అనాథపిండికుడికి తెలియచేశారు. అంతేకాకుండా గృహస్థులు కొందరు తమ ఇల్లు వాకిలి వదిలి భవముక్తి కోసం భగవానుని సంఘంలో చేరిన విషయం, సంఘం రోజురోజుకి వృద్ధి అవుతూ ఉండగా ఇతర సాంప్రదాయాలకు చెందిన కొందరు దుష్ప్రచారం కూడా చేస్తున్నారని వారు అనాథపిండికుడికి తెలియజేశారు. కానీ భగవానుని శుద్ధ ధర్మం నేర్పిస్తున్నాడని, ఏ సాంప్రదాయాలకు వ్యతిరేకమైన బోధలు చెయ్యడని ప్రజలు గ్రహించి సంఘాన్ని ఆదరించడం మానుకోలేదని విషయాన్ని కూడా తెలియపరిచారు. ఆయన శుద్ధ ధర్మం బోధించేవాడు. ఎవరు దాని రుచిని తెలుసుకుంటారో వారల్లా భగవానుని శిష్యులైపోయేవారు. జనన మరణ భవచక్రం నుండి ముక్తులయ్యే ప్రయత్నం మొదలుపెట్టేవారు. ఇంకా తీవ్రమైన ధర్మ ప్రేరణ కలిగి వారు ఇల్లు వాకిలి వదిలి భిక్షు సంఘంలో చేరి సఫలయత్నం మొదలుపెట్టేవారు.
ఇలా కొందరు మార్గఫలాలను పొందేవారు, మరికొందరు అర్హంతులయ్యేవారు. ధర్మం అందరికీ నేర్పబడేది, కానీ కొందరే భిక్షువులయ్యేవారు. అయితే గృహస్థులు కూడా ధర్మలాభం పొందేవారు. వారి జీవనంలో శాంతి నిండి ఉండేది. వారు సరైన విధంగా తమ పుణ్యపారమితలను పండించుకునేవారు. ఇలా చక్కగా అర్థం చేసుకున్న వ్యక్తి భగవానుడితో విరోధం ఎలా పెట్టుకుంటాడు? ఎవరో కొందరు తమ సాంప్రదాయాల ఉచ్చులో పడి తమ గురువుల చక్రబంధంలో పడిన వారు, ధర్మం తెలుసుకోవడం ఇష్టం లేని వ్యక్తులు భగవానుణ్ణి వ్యతిరేకించేవారు. కానీ వారు కూడా ఎప్పుడైనా ధర్మం వింటే చాలు భగవానుణ్ణి వ్యతిరేకించేవారు కాదు, మెల్లగా మార్గంలో పడేవారు. ఈ విధంగా శాక్యముని మీద అయిష్టతలు, నిందలు ప్రశంసలుగా మారిపోయేవి. ఇంకా ప్రజలకు తాము ఏ కొత్త సాంప్రదాయాల ఉచ్చులో పడటం లేదని, గుడ్డిగా ఆచరించడం లేదని, కేవలం తాము ధర్మం నేర్చుకుంటున్నామని తెలివి ఉండేది. సత్యాన్ని తెలుసుకుంటున్నామనే అనుభూతి ఉండేది. ఇంకా తాము శీలవంతులం అవుతున్నామని, ప్రజ్ఞావంతులం అవుతున్నామని, పుణ్యపారమితులను పెంచుకుంటున్నామని సంతృప్తి ఉండేది. భగవానుని శిక్షణలో ముఖ్య ఉద్దేశం కూడా ఇదే. ప్రజలు తమ శుభమంగళాన్ని తామే చేకూర్చుకోవడమే ఈ మార్గంలో శిక్షణ పొందుతూ పయనిస్తూ ఉంటే వారికి తెలిసి వచ్చేది. తమలో లోభం తగ్గిపోతూ ఉందని, తమలో ద్వేషం తగ్గిపోతూ ఉందని, రాను రాను తమ చిత్తం నిర్మలమవుతూ ఉందని, దుఃఖ విముక్తులమవుతూ ఉన్నామని, తమ మనసులు మైత్రితో, కరుణతో, సద్భావనలతో నిండి ఉందని, భిక్షువులైతేనే గృహస్థులైతేనే బుద్ధుని శిక్షణలో లాభం పొందుతూ ఉన్నారని లోకానికి తెలిసి వచ్చింది. ఇంకా వారి చర్చ ఇలా కొనసాగింది. వారు సుదత్త అనాథపిండికుడితో ఇలా చెప్పారు. మనం వ్యాపారస్తులం, మనలో రాగము, ఈర్ష్యాద్వేషాలు ఎక్కువ. మనం వృత్తిరీత్యా పోటీ పడుతూ ఉంటాం. ఈ విధంగా మనం అలజడిలో, దుఃఖంలోనే ఉంటాం. మనలో ఈ రాగాన్ని, ఈ ఈర్ష్యను పరస్పరం మనమే పెంచి పోషించుకుంటున్నామని కూడా తెలియదు. ఇలా మనకు మనమే స్వయంగా అలజడి పొందుతూనే ఉంటాం. ఈ అలజడికి మనమే బాధ్యులం. ఈ విషయం మేధోపరంగా తెలిసినా ఉపయోగం లేదు. ఆ అలజడి పోదు. ఆ అలజడి నుండి, ఆ స్వభావం నుండి, ఆ చెర నుండి, ఆ సంఖ్యల నుండి ముక్తమయ్యే మార్గం కూడా మనకు తెలియదు. భగవానుడు ఆ మార్గాన్ని ఉపదేశించడమే కాకుండా ఆ అలజడి నుండి, ఆ దుఃఖం నుండి విముక్తి పొందే సాధనను కూడా నేర్పిస్తాడు. ఆ సాధనను అభ్యసించడం ద్వారా మన బోటి వ్యాపారస్తులే కాకుండా ఇతర వృత్తుల ప్రజలందరూ లాభం పొందుతున్నారు. ఇంకా ఆ శ్రేష్ఠి తన బావతో ఇలా చెప్పాడు, భగవానుడు ఈ మార్గం తెలిపి ప్రతిగా ఏదీ పుచ్చుకోడు, సర్వదా ఆకించనుగా ఉంటాడు, అంటే ఏమీ లేనివాడిగా ఉంటాడు. కరుణను వెదజల్లుతూ ఆ మార్గాన్ని దుఃఖంలో మునిగి ఉన్న వారికి తెలియచెప్తాడు. ఆ త్యాగము, ఆ అపరిగ్రహ ధర్మము అద్భుతం, అనుత్తరమని ఆ శ్రేష్ఠి చెప్తాడు. ఆ శ్రేష్ఠి అనాథ పిండికుడికి ఈ సమాచారం కూడా అందజేశాడు. రాజగృహ మధ్యలో బింబిసార మహారాజు తన విశాలమైన వేణువనంలో ఒక ఆరామాన్ని నిర్మించి సంఘానికి దానం చేశాడు అని. భగవానుడు ఆ ఆరామంలో ఎప్పుడు విహరిస్తే అప్పుడు అక్కడకు వచ్చే గృహస్థులకి శుద్ధ ధర్మం చెప్తూ వారికి ధర్మ ప్రేరణ కలిగిస్తూ ఉంటాడు అని, తన భిక్షువులకు కూడా అక్కడ ధర్మశిక్షణ ఇస్తూ ఉంటారు అని, మార్గఫలాలను పొందడానికి సహకరిస్తాడని, అలా ఆ ఆరామంలో మార్గఫలాలను పొందిన భిక్షువులు ఎందరో ఉన్నారని, ఒక్కోసారి ఆయన శ్మశానం భూముల సమీపంలో కూడా విహరిస్తూ ఉంటాడు అని, మీరు నిన్న ఉదయం ఆయన్ను కలిసింది అక్కడే కదా. ఇంకా ఈ విధంగా ఆ శ్రేష్ఠి భగవానుడి గురించి అనాథ పిండికుడికి వివరిస్తాడు. అప్పుడప్పుడు భగవానుడు ఆయన సంఘం ఎలాంటి సౌకర్యాలు లేని కొండ గుహల్లోనో, కొండ శిఖరాలపైన, అరణ్యాలలో, భీకరమైన అరణ్యాల్లో కూడా విహరిస్తూ ఉంటారు. చలికి, ఎండ, వానల నుండి కాపాడుకోవడానికి తలపై ఏ ఆచ్ఛాదన కూడా వారు ధరింపడు. నగరంలో లేదా పల్లెల్లో భిక్షాటన చేసి ఆయా ప్రదేశాల్లో విహరిస్తూ ఉంటారు. ఒక్కోసారి ధర్మచారికలో ఉంటారు. ఆయా సమయాల్లో జంతువుల నుండి, పాముల నుండి, కీటకాల నుండి, ఈగల నుండి, దోమల నుండి తమను తాము రక్షించుకోవడానికి ఏ కుటీరం కూడా ఉండదు. ఏ పరిస్థితుల్లోనైనా వారు తమ కోసం ఎవరిని ఏది అర్థించరు. అంతటి అననుకూల పరిస్థితుల్లో నివసిస్తూ ఉన్నా కూడా వారు ఎంతో సంతృప్తిగా ఉంటారు. వారి ముఖవదనాలు ప్రసన్నంగా, ప్రశాంతంగా ఉంటాయి. అలాంటి నిర్జన ప్రదేశాల్లో వారు విహరించే సమయంలో వారి వద్దకు గృహస్థులు వెళ్ళేవారు కారు.
వారు వారి బోధలకు దూరమయ్యేవారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని నేను ఇంకా కొందరు భిక్షువులను ఇలా అర్థించాను. నేను మీకు నగరం నలువైపుల శివార్లలో చిన్న చిన్న కుటీరాలను నిర్మిస్తాను, చిన్న విహారాలను నిర్మిస్తాను. మీరు వాటిల్లో నివసిస్తూ ఉంటే ధ్యానానికి అనువుగా ఉంటుంది. ఇంకా గృహస్థులు మీ వద్దకు వచ్చి ధర్మం వింటారు అని వాళ్ళని అర్థించాను. అయితే వారు నా నివేదనను స్వయంగా ఒప్పుకోలేదు, కానీ వారు ఈ విషయాన్ని భగవానునికి నివేదించారు. నా సౌభాగ్యవశమున ఆయన అందుకు ఒప్పుకున్నారు. అప్పుడు నేను ఈ నగరం చుట్టూ 60 విహారాలను నిర్మించి ఇచ్చాను. ఆ విహారాలు భిక్షువుల విలాసం కోసం కాదు, వారు సోమరులుగా విశ్రాంతి తీసుకోవడం కోసం కాదు. ఈ విహారాలలో వారు సాధన చేసుకుంటూ, తపస్సు చేసుకుంటూ, నిత్యం ధ్యానం చేసుకుంటూ ఉంటారు. భవచక్రం నుండి బయటపడే కృషి చేస్తూ ఉంటారు. నిత్యం తమ అంతరంగ సత్యాన్వేషణ చేస్తూ ఉంటారు. తమ ఆశ్రవాల నుండి కొద్ది కొద్దిగా ముక్తులవుతూ ఉంటారు. తమ వద్దకు వచ్చిన గృహస్థులకు సరైన మార్గం చూపిస్తూ ఉంటారు. వారు హృదయంలో కరుణను నింపుకొని బోధ చేస్తూ ఉంటారు. ఇలా పారమితలను పెంపొందించుకుంటూ పరినిర్వాణం వైపుకు పయనిస్తూ ఉంటారు అని ఆ శ్రేష్ఠి అనాథ పిండికుడికి చెప్తూ ఉన్నాడు. భగవానుడు ఇలాంటి ఆరామాల దానాన్ని అత్యంత ఉత్తమమైన దానంగా అభివర్ణించాడు. ఎందుకంటే ఆ ఆరామాలు అటు భిక్షువులకు ఇటు గృహస్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. భిక్షువులు గృహస్థులకు ధర్మం బోధించడం ద్వారా వారు రుణముక్త భిక్షను స్వీకరించిన వారు అవుతారు. ఈ విధంగా ఆరామాలు చాలా ఉపయోగకరంగా మారుతున్నాయి. ఈ మాటలు విన్న అనాథ పిండికుడు రోమాంచితుడయ్యాడన్నమాట, ఆనందభరితుడయ్యాడు. అతని కనుల్లో, హృదయంలో సంతోషం పొంగి పొర్లింది. నోటి వెంట సాధు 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 అనే మాటలు ఎటువంటి ఆలోచన లేకుండా దొర్లి వచ్చాయి ఆటోమేటిక్గా. మీ దానం నిజంగా ఉత్తమమైనది, ధన్యమైనది, నీవు నిజంగా ధన్యజీవివి అని ఆయన తన బావగారితో చెప్పాడు. ఇంతటితో వారి సంభాషణ అక్కడ ముగిసింది. అనాథ పిండికుని మొదలి అందరూ తమ తమ గదులకు వెళ్ళిపోయారు. అనాథ పిండికుడు తన విశ్రాంతి గదిలో శయనించి, నేను ఎందరికో ఆకలి తీర్చాను, అందువల్ల మంచే జరిగింది. ఆ దానం వల్ల వ్యక్తులు ఆ రోజుకు తమ ఆకలి బాధను తీర్చుకున్నారు. ఆ తెల్లవారి మళ్ళీ ఆ బాధ వారికి మామూలే. కానీ సంఘానికి ఆరామాలు ఏర్పాటు చేయడం ద్వారా ఎందరెందరో ఎన్నెన్నో జన్మలుగా తాము పడుతున్న భవబంధం నుండి విముక్తి పొందే సాధన చూస్తూ శాశ్వతంగా దుఃఖం నుండి ముక్తులవుతారు. తాత్కాలిక ఫలితాలను ఇచ్చే ఆ దానాల కన్నా శాశ్వత ఫలితాన్ని ఇచ్చే ఈ దానం ఎంతో ఉత్కృష్టమైనది. నాకు ఆ తెల్లవారుజామున భగవానుని సన్నిధిలో కలిగిన కొన్ని క్షణాల పాటు కలిగిన సుఖశాంతి స్థితి నా మనసుపై ఇంత ప్రభావాన్ని చూపితే, ఆ ఆరామాలలో అర్హంత మార్గక్షణాలను పొందిన ధన్యజీవుల సుఖశాంతుల ప్రభావం ఎంతని చెప్పాలి. నిజంగా ధర్మదానం సర్వశ్రేష్టమైనది. దీనివల్ల అపరిమితమైన ధర్మలాభం కలుగుతుంది అనడంలో సందేహమే లేదు. కనుక నేను శ్రావస్తిలో ఒక విహారాన్ని నిర్మించి భగవానునికి సమర్పిస్తే ప్రజలకు ఎంతో మేలు కలుగుతుంది. శ్రావస్తి జంబూద్వీపంలో మధ్య ఆర్య ఆవర్తనంలో కోసల రాజ్యానికి రాజధానిగా విలసిల్లే ఒక పెద్ద నగరం, జనసాంద్రత కలిగిన వ్యాపార కేంద్రం. అక్కడ భగవానుని ధర్మం ప్రవర్తితమైతే ఎందరికో మేలు కలుగుతుంది. వేల లక్షల మంది భవదుఃఖం నుండి ముక్తులవుతారు. గృహస్థులు పేదవారైన ధనవంతులైన ఆ ఆరామంలో సమానంగా తమ జీవితంలో ఉన్న వ్యాకులతలను పోగొట్టుకొని శాంతిని పొందగలుగుతారు. కానీ భగవానుడు ఇందుకు అంగీకరిస్తాడో లేదో అని అనాథపిండికుడు తనలో తాను ఆలోచిస్తూ ఉన్నాడు. శీల సమాధి ప్రజ్ఞల మాట భగవానుని నుండి విని నేను నా అంతరంగాన్ని పర్యవేక్షణ చేసుకుంటూ పొందిన శాంతి నేను నిర్మించబోయే ఆరామంలో సాధన చేసే ప్రతి గృహస్థుడు పొందగలుగుతాడు. నేను వ్యాపారంలో పోటీ పడుతూ నేను సంపాదించినదంతా సంపద మరెవ్వరూ సంపాదించకూడదనే ఈర్ష్య తలెత్తేది. రాజులకు తాము సంపాదించినంత భూభాగం ఎవ్వరూ సంపాదించకూడదనే మాత్సర్యం తలెత్తేది. కానీ భగవానుని సన్నిధిలో నేను పొందిన ఈ అంతర్ధనం, అంతర్శాంతి అందరికీ పంచిపెట్టాలనే సంకల్పం కలుగుతుంది. ఇది ఇది కదా అసలైన ధనం, ఇది కదా అసలైన అంతర శాంతి సంపద. ఎంత వితరణ చేసినా తరగని గని ఈ సంపద. ఈ సంపద ముందు నేను సంపాదించిన సంపాదన, స్వర్ణ సంపద కొరగానిది. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగానే మూడో జాము రాత్రి గడిచిపోయింది. తెల్లవారడానికి చాలా ముందుగానే ఆ ఇంటిలో సంఘ మహాదానానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం మొదలయ్యాయి. నౌకర్లు, చాకర్లు అందరూ తమ తమ పనుల్లో మనస్ఫూర్తిగా లగ్నమయ్యారు. వారిలో ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదు. అనాథ పిండికుడి సోదరి కూడా అందరినీ ఉత్సాహపరుస్తూ, నా అన్న ఎంత మంచి పనికి సంకల్పించుకున్నాడో, ఈరోజు కూడా ఈ ఇంటికి భగవానుడు రాబోచున్నాడు కదా, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మనందరికీ మహాపుణ్యం లభిస్తుంది, ఈ పుణ్యం మనందరిది అని సోదరి చెప్తుంది. అనాథ పిండికుడు వ్యాపారం కోసం దేశ దేశాలు తిరిగేటప్పుడు వ్యాపారానికి కావాల్సిన దానికంటే ఎక్కువ ధనాన్ని దానం కోసం తన వెంట తెచ్చుకునేవాడు. ఏ ప్రదేశంలో ఎప్పుడు అన్నదానం చేయాలనే సంకల్పం కలిగితే అప్పుడు ఆ ధనాన్ని ఉపయోగించేవాడు. ఈ విధంగానే ఇప్పుడు కూడా ఆయన వద్ద సంఘానికి మహాదానం చేయడానికి కావాల్సిన ధనం ఉంది. నగర ముఖ్య అధికారి అనాథపిండికుడి యొక్క మిత్రుడు. ఆయనకు మహాదానం విషయం తెలిసి ఏర్పాట్ల కోసం తన అనుచరులను పంపించాడు. అలాగే మగధ చక్రవర్తికి కూడా అనాథపిండికుడు చేసే మహాదానం విషయం తెలిసి వచ్చింది. ఆయన కొందరు సేవకులను సహాయార్థం పంపాడు. ఈ విధంగా మహాదానానికి కావాల్సినవన్నీ సూర్యోదయానికి ముందే తయారైపోయాయి. రాజగృహ శ్రేష్ఠి భగవానునికి ఆహ్వానం పంపాడు. తెల్లవారగానే భగవానుడు తన భిక్షాపాత్రను పై చీవరాన్ని ధరించి భిక్షు సంఘంతో సహా బయలుదేరి ఆ శ్రేష్ఠి భవనాన్ని చేరుకున్నారు. అనాథ పిండికుడు ఎంతో ఆనందంతో, ఎంతో వినయంగా భగవానుణ్ణి లోపలకు ఆహ్వానించాడు. అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని వారి వారి ఉచిత ఆసనాలపై కూర్చున్నాడు. భోజనం వడ్డించబడింది. భగవానునికి ఇంకా ముఖ్య శ్రావకులకు అనాథపిండికుడు స్వయంగా వడ్డించాడు. ఆ ఇంటి పరివారం కూడా తమ చేతుల మీదుగా భిక్షు సంఘానికి భోజన పదార్థాలు వడ్డించారు. భగవానుడు భిక్షాపాత్ర నుండి కుడి చేతిని బయటకు తీయగానే, అంటే భోజనం చేయడం పూర్తిగా విరమించగానే, ఆయన సమీపంలో కింద కూర్చున్న అనాథ పిండికుడు ఆయన్ని ఇలా అభ్యర్థించాడు. బంతే భగవాన్, మీరు మీ సంఘం వర్షావాసం శ్రావస్తిలో గడపవచ్చు కదా.
అని అనాథపిండికుడు అర్థించాడు. ఓ గృహపతి, తథాగతునికి గంధకుటిలో నివసించడం ఇష్టమని భగవానుడు అనుమతి తెలిపాడు. అది తెలపకుండానే భగవానుడు తన అభిష్టాన్ని గ్రహించి విహారానికి ఏ విధంగా అనుమతి తెలిపాడు అని, అంటే ఈ విధంగా అనుమతి తెలిపాడు అని అనాథపిండికుడికి అర్థమైంది. అనాథపిండికుడి హృదయం ఆనంద తరంగాలతో ఓలలాడింది. అర్థమైంది భగవాన్, అలాగే జరుగుతుంది అని భగవానునికి తెలియచేశాడు. సో ఈ విధంగా అనాథపిండికుడు భిక్షు సంఘానికి లేకపోతే ధర్మం పట్ల సేవ చేయాలి అని మనసులో ప్రేరణ కలిగింది. ఎందుకంటే ఎవరికైనా ఆకలిగా ఉంటే లేకపోతే వాళ్ళ అవసరాలకి ఏవైనా వస్తువులు దానంగా ఇస్తే వాళ్ళు అప్పటి వరకే సంతోషంగా ఉంటారు. కానీ భగవానుడు బోధించిన ధర్మం వల్ల వారి మనసులో ఉన్న దుఃఖాన్ని పూర్తిగా అంతం చేసుకుంటే, ఈ భవచక్రాన్ని దాటి వాళ్ళ మార్గఫలాలను పొందినట్లయితే కనుక అది అత్యంత గొప్ప ఫలాన్ని ఇస్తుంది. అన్ని దానాల్లో కల్లా ధర్మదానం గొప్పది అని భగవానుడు చెప్తాడు. అటువంటి ధర్మాన్ని నేర్చుకోవడానికి వచ్చేవారికి చేసే ఏర్పాట్లు, సేవ అవి ఎంతో గొప్ప పుణ్యఫలాన్ని కలిగిస్తాయని అనాథ పిండికుడు గ్రహించాడు. అంటే ఇంతకు ముందు చేసిన దానాల కన్నా నేను ఇప్పుడు చేసిన దానం వల్ల నాకు ఎక్కువ తృప్తి కలుగుతుంది. అంటే ఇంతకుముందు కూడా చాలా దానాలు చేశాడు, కానీ ఇంత సంతోషం ఎప్పుడూ కలగలేదు అనాథ పిండికుడికి. అది కాక శ్రోతాపన్న స్థితిని పొందాడు కాబట్టి ఎవరైతే శ్రోతాపన్నులు అవుతారో, ఆ స్థితిని పొందుతారో వాళ్ళు ఎప్పుడూ కూడా దానం చేయడానికి ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళకి ధర్మం యొక్క విలువ తెలుసు, ఆ పుణ్యం యొక్క విలువ తెలుసు. అందుకని అనాథ పిండికుడు ఈ దానం చేయడానికి అస్సలు ఏమీ ఆలోచించడు. ఈవెన్ తన దగ్గర ఉన్న పూర్తి ధనాన్ని కూడా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉండేవాడు ఎప్పుడు కూడా. అలా భగవానుడి దగ్గర అనుమతి పొందుతాడు విహారాన్ని నిర్మించడానికి. సో ఈ విధంగా ముఖ్యంగా ఈ భిక్షు విహారాలు కానీ లేకపోతే సంఘ విహారాలు కానీ నిర్మించి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎక్కువ పుణ్యఫలం దొరుకుతుంది. సో ఎందుకంటే ఒక భిక్షువు సాధన చేసుకోవడానికి చేసిన ఏర్పాట్లు అంటే భోజనము, నివాస స్థలము, ఇంకా మెడిసిన్, ఆయన వేసుకోవడానికి ఉపయోగించుకునే చీవరాలు, ఇవి దానం చేయడం వలన వాళ్ళు తృప్తిగా వారి సాధనను చేసుకోగలుగుతారు. సో వాళ్ళకి ఏదైతే మార్గఫలాలు లభిస్తాయో అటువంటి వ్యక్తులకి దానం ఇవ్వడం వలన ఆ గృహస్థుడికి కూడా ఎక్కువ పుణ్యఫలం దక్కుతుంది. అందువలన గృహస్థుడిగా ఉన్నప్పుడు ఈ దాన గుణాన్ని జీవితంలో ఒక అంశంగా చేసుకోవాలి. సో తాను సంపాదించే దాంట్లో కొంత ఈ పుణ్యకార్యాలకు ఉపయోగించడం వల్ల తాను ఇంకా ఈ మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఒక 100 రూపాయలు సంపాదిస్తున్నారనుకోండి, 50 రూపాయలు ఖర్చులకి కుటుంబానికి ఉపయోగించుకోవాలి, 25 రూపాయలు దాచుకోవాలి, 25 రూపాయలు పుణ్యకర్మలకు ఉపయోగించాలి. అప్పుడు మీరు సంపాదించే సంపాదన యొక్క సరైన ఉపయోగం జరుగుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పుణ్యకర్మలు చేయకుండా ఈ ధర్మంలో ముందుకు వెళ్ళడం చాలా కష్టమైంది. బుద్ధుడు బోధిసత్వుడిగా ఉన్నప్పుడు ఎన్నో దానాలు చేశాడు. ఒక్కోసారి తన దగ్గర ఉన్న సంపదనంతా దానం చేశాడు, భార్యా బిడ్డల్ని దానం చేస్తాడు, తన శరీర అవయవాలని దానం చేస్తాడు, తనను తానే పూర్తిగా దానం చేయడానికి సిద్ధమవుతాడు, త్యాగం చేసుకోవడానికి. సో ఆ పుణ్యపారమితలను పెంచుకోవాలంటే ఆ గుణాలని ఇప్పుడు మన లోపల కూడా పెంపొందించుకోవాలి. సో అందుచేత ఈ అనాథపిండికుడు ఈ దానం యొక్క ప్రేరణ పొంది వాళ్ళు బంధువులు అంతా చెప్పిన విషయాలు విని ఇంకా సంతోషంతో ఎలాగైనా నేను ఒక విహారాన్ని నిర్మించాలి శ్రావస్తిలో అనుకుంటాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు, మిగిలింది రేపు చెప్పుకుందాం.